Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మనము ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపములు చేసినా, ఆ యొక్క యేసయ్య ప్రేమ మనల్ని క్షమిస్తుంది, దీర్ఘకాలము సహిస్తా ఉంది. ఎందుకంటే ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు గనుక. గమనించండి ప్రియులారా, చేసిన పాపము మళ్ళీ తిరిగి చెయ్యక, చేసిన పాపముని ఆయన పాదముల దగ్గర ఒప్పుకొని, పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో కన్నీరు విడుస్తూ ఆయనకు గనక నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఖచ్చితంగా నా ఏస- నా యేసయ్య నిన్ను క్షమిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఆదరిస్తాడు, ఆయన గుండెలకు హత్తుకుంటాడు. ఆయన ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది, క్షమిస్తుంది కనుక నీ ప్రార్థనని బట్టి ఆయన నిన్ను క్షమించి నీ మీద ఆయన ఆత్మను కుమ్మరించును గాక. దీర్ఘకాల ప్రేమ నిన్ను తాకును గాక. Amen. God bless you all.